హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే వీడియో వచ్చేసి ఫ్రోజన్ చపాతీలు ఎలా చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఇది చాలామందికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి అయితే రోజు చపాతీలు చేసుకోవాలన్నా, లేదంటే 1-2 చపాతీలకు పిండి కలుపుకోవాలన్నా చాలా పెద్ద టాస్క్గా ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా అయితే చేసి పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడు చపాతీ కావాలిస్తే అప్పుడు తినేసేయచ్చు అనమాట. ఇప్పుడైతే ముందుగా ఒక బౌల్ తీసుకొని మనకు సరిపడినంత పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఎంత పిండి కావాలి అంటే మనకి ఒక ఓపిక ఉండి చేసుకోవాలనుకుంటే 1 కేజీ చేసి పెట్టేసుకున్నామంటే చాలా రోజులు వస్తాయండి. ఎక్కువ మంది ఉండే వాళ్ళకైతే ఒక రెండు సార్లకి వస్తాయి. ఇంకా ఇప్పుడైతే దీంట్లో పాలు పోసేసుకోవాలండి. పాలు పోసుకొని ఉప్పు వేసుకొని ఫస్ట్ పిండినంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా పాలండి, కాచి చల్లార్చిన పాలు. పాలు పోయడం వల్ల చపాతీలు అనేది స్మూత్గా వస్తాయి. తర్వాత సరిపడినంత వాటర్ పోసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటామో చపాతీలు కూడా అంత స్మూత్గా వస్తాయండి. పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుంటూ ఎంత సరిపడ వాటర్ పడుతుందో అంత పోసుకుంటూ ఇలా అయితే బాగా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునే విధానంలోనే చపాతీలు ఎలా వస్తాయని అనేది మనకు తెలిసిపోతుందండి. చాలా స్మూత్గా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కూడా చపాతీ పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఇలా కలుపుకున్న పిండిని బాగా రౌండ్గా ఇలా చేసేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో. ఇలా అంటే అలా దిగిపోతుంది, అంత స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 15 నుంచి 20 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా చూడండి స్మూత్గా అయిపోతుంది, మెత్తగా నానిపోయింది పిండి. ఇప్పుడు దీన్ని ఇలా బాగా అనేసుకొని మనకు ఏ సైజు అయితే చపాతీలు అవసరమో ఆ సైజు అయితే చేసి పెట్టుకోవాలండి. ఇలా మనం చేసి పెట్టుకోవడం వల్ల ఎప్పుడు కావాల్స్తే అప్పుడు చపాతీ ఆమ్లెట్ వేసుకోవాలన్నా, బ్రేక్ఫాస్ట్కైనా, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్ కావాలన్నా కూడా ఆమ్లెట్ ఎగ్స్ ఎలాగో ఎగ్స్ ఇంట్లో ఉంటాయి కాబట్టి చపాతీ తీసుకొని ఆమ్లెట్ వేసి ఇవ్వచ్చండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది మనకు. మనం ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలిస్తే అప్పుడు చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా తొందరగా మనకు ఏ కర్రీ ఉన్నా 2 చపాతీలు కాల్చుకొని తినేసేయచ్చండి. ఇలా బాగా రుద్దేసుకోవాలన్నమాట. మనకు ఏ సైజు కావాలిస్తే ఆ సైజు వచ్చే వరకు రుద్దుకోవాలంటే మనం పిండిని మనకు ఏ సైజు కావాలిస్తే ఎక్కువ పిండి తక్కువ పిండిని తీసుకొని ఇలా మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు రుద్దేసుకొని ఇలా ఒక పేపర్ పైన వేసేసుకోవాలండి. అన్ని చపాతీలను ఇలానే చేసేసుకుందాము. చూడండి ఇలా పేపర్ పైన వేసేసుకోవాలి రుద్దుకొని. మనం మొత్తం చపాతీలను అంతా ఇలానే చేసేసుకుందాము. ఇలా ఒక్కరోజు మనకు వీకెండ్లో అలా చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఒక్కరోజు ఓపిక చేసుకొని చేసి పెట్టేసుకున్నామంటే చూడండి ఇలా మొత్తం ఇలా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి మొత్తం ఇలా రుద్దేసేసినాను. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
అన్ని చపాతీలనంతా ఒక ప్లేట్ పైన ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని దీన్ని కాల్చుకోవాలి. ఇలా మనం ఒకదానికొకటి అతుక్కోవండి, ఎందుకంటే మనం పిండి వేసి రుద్దినాము కాబట్టి ఒకదానికైతే ఒకటి అతుక్కోవు. చూడండి, మొత్తం చపాతీలన్నీ ఇలా పెట్టేసేసినాను. మొత్తం నాకైతే 20 చపాతీలు అయినాయండి. ఇంకా చూడండి, ఇప్పుడైతే స్టవ్ పైన పెన్నం పెట్టుకొని ఇలా చపాతీ వేసుకొని కాల్చుకోవాలి. మరీ ఎక్కువగా కాలనివ్వద్దండి, ఒక లైట్గా కాలితే సరిపోతుంది. ఎక్కువగా కాల్చాల్సిన అవసరం లేదు. మనం మళ్ళీ ఎలాగో తినేటప్పుడు ఆయిల్ వేసుకొని కాల్చుకుంటాం కాబట్టి ఎలాగో ఇంకా ఇప్పుడైతే ఎక్కువ కాల్చకుండా ఇలా లైట్గా సిమ్ములో అంటే సిమ్ములో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో కూడా పెడితే ఎక్కువగా మాడిపోతాయి. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తం చపాతీలనంతా కాల్చుకోవాలి. చపాతీ కాల్చుకునేటప్పుడు మనం ఒకదానిపైన ఒక చపాతీ వేసుకోకూడదండి. ఎందుకంటే ఒకదానిపైన ఒకటి వేసుకుంటే చెమ్మ అనేది వస్తుంది కదా, తడి, అది చపాతీ అనేది మెత్తగా అయిపోతుంది, అంటే తడి పడుతుందండి. అందుకోసమని ఇలా ఒకదానిపైన ఒకటి కాకుండా ఇలా మొత్తం చపాతీలన్నీ కాల్చుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం కాల్చుకున్న తర్వాత ఈ చపాతీ ఒకదాని ఒకటి వేడి చెమ్మ లేకుండా ఇలా మొత్తం పేపర్ పైన ఇలా మొత్తం ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇవి పూర్తిగా అయితే చల్లారబెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారాలి. ఇలా మొత్తం ఆరబెట్టేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఆరబెట్టుకున్న తర్వాత మనకు ఇవి చపాతీలు పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూద్దామండి. నేనైతే ఇది ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేసినాను. పెట్టేసి పూర్తిగా చల్లారిపోయినాయి. ఇలా చల్లారిపోయిన చపాతీలను అయితే మనం ఇంకా ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. వేడి అనేది అస్సలు ఉండకూడదండి స్టోర్ చేసేటప్పుడు. ఇంకా మనం ఇలా చపాతీలను పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడు కావాల్సితే చికెన్ చేసుకున్నా, మటన్ చేసుకున్నా, కర్రీస్ చేసుకున్నా, దేంట్లోకైనా మనం వెంటనే తీసుకొని ఒక 15 నిమిషాలు బయట పెట్టేసి కాల్ చేసుకున్నామంటే మనకు మెత్తటి చపాతీలు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత స్మూత్గా అయిపోయినాయో చల్లారిన తర్వాత. దీన్ని మనం ఆయిల్ వేసుకొని కాల్చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా మీకు ఆయిల్ ఇష్టపడకుంటే ఒట్టివి ఇలానే కాల్చుకొని అయినా తినేసేయచ్చండి. ఇప్పుడైతే ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఒక బాక్స్ తీసుకొని తర్వాత దాంట్లో ఈ చపాతీలనంతా పెట్టేసుకోవాలి. ఒక ప్లాస్టిక్ బాక్స్ దాంట్లో మొత్తం చపాతీలను అయితే పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. మొత్తం పెట్టేసుకున్న తర్వాత మనం దీనికైతే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, మామూలు నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు చపాతీలు తీసుకొని ఒక 15 నిమిషాలు బయట పెట్టేసినామంటే కూలింగ్ తగ్గిపోతుంది. తర్వాత మనకు కావలిస్తే కాల్చుకొని తినేసేయచ్చు. చూస్తున్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.